Hi friends, welcome to my channel Nag Vlogs. ఈరోజు ఒక సరికొత్త విషయం చెప్పబోతున్నాను. అది మన డిప్యూటీ సీఎం, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కల్యాణ్ గారి యొక్క జంతు ప్రేమ గురించి. మండు వేసవిలో ఎండిన గొంతులు కేవలం మనుషులకే కాదు, పశుపక్షాదులందరికీ ఇదే సమస్య. దాహం తీర్చుకోవడానికే గుక్కెడు నీళ్ల కోసం అలమటించిపోతారు మనుషులు, జంతువులు కూడా. మనుషులు ఏదోలా నీటిని పొంది తమ దాహార్తిని తీర్చుకోగలుగుతారు. కానీ జంతువుల మాట ఏంటి? పశుపక్షాదులన్నీ కూడా నీళ్ల కోసం అలమటిస్తూ చాలా పక్షులు రాలిపోయి చనిపోవడం కూడా చూస్తూ ఉంటాం. అలాగే పశువులకు కూడా నీరు దొరక్క గగ్గోలు పెడుతూ ఉంటాయి. వాటి యొక్క బాధను పట్టించుకునేవాడెవడు ఉన్నాడు? పవన్ కల్యాణ్ అనే మన డిప్యూటీ సీఎం. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా 15,000 పశువుల తొట్టెల్ని, పశువుల కోసం నీటి కోసం తొట్టెల్ని ఏర్పాటు చేసి వాటి యొక్క దాహార్తిని తీర్చే విధంగా నడుం కట్టి అది నిర్మింపజేస్తున్నారు. కొంతవరకు పూర్తయినాయి. ఇప్పుడు పశువులకి నీటి సమస్య లేనట్లే. ఇటువంటి గొప్ప జంతు ప్రేమికుడైన ఉప ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఒక వరం లాంటివాడు. ఓకే, అందుకే I like Pawan Kalyan. అటువంటి వ్యక్తిని మనం తప్పకుండా గుర్తించి గౌరవించాలి, అభిమానించాలి. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.